వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి పట్టణంలో కోటి ఇరవై లక్షల రూపాయలతో గత ప్రభుత్వంలో నిర్మించిన రైతు భరోసా కేంద్రం నిరుపయోగంగా ఉందని రాజ్యసభ మాజీ సభ్యులు తులసిరెడ్డి అన్నారు. మంగళవారం రైతు భరోసా కేంద్రం అధికారులు, కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన రైతు భరోసా కేంద్రాన్ని పరిశీలించారు. జిల్లా కలెక్టర్, స్థానిక నాయకులు వెంటనే చొరవ తీసుకుని రైతు భరోసా కేంద్రాన్ని వినియోగంలోకి తీసుకురావాలని కోరారు. అలాగే వేంపల్లిలో ఉన్న TTD కళ్యాణ మండపానికి కోటి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు చేసి మరమ్మతులు చేసినా ఇప్పటికీ ప్రారంభానికి నోచుకోవడం లేదని చెప్పారు. ప్రజల డబ్బు కోట్ల రూపాయలు ఖర్చు చేసిన రైతు భరోసా కేంద్రం, TTD కళ్యాణ మండపం వినియోగంలోకి రాకపోవడం సమంజసం కాదన్నారు. TTD కళ్యాణ మండపాన్ని TTD అధికారులు, రైతు భరోసా కేంద్రాన్ని జిల్లా అధికారులు చొరవ తీసుకుని వెంటనే ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలంలో ఉండే రైతు బజార్ వద్ద ఉన్నాం. ఈ రైతు బజార్ను ఒక్క కోటి ఇరవై లక్షలతో సర్వాంగ సుందరంగా నిర్మించడం జరిగింది. ఇది పూర్తయి దాదాపు సంవత్సరం కావచ్చింది. ఇంతవరకు ఇది వినియోగంలోకి రాలేదు. ఇక్కడ దీని ప్రధాన ఉద్దేశం ఏమి? అటు రైతులకు ఇటు వినియోగదారులకు ఇద్దరికీ సౌకర్యంగా ఉండే విధంగా ఈ యొక్క రైతు బజార్ నిర్మించడమైంది. కానీ దురదృష్టవశాత్తు సంవత్సరం అయినప్పటికీ ఇంతవరకు ఇది రైతులకు వినియోగదారులకు వినియోగంలోకి రాలేదు. దీని మీద ఇమ్మీడియట్గా జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రాంతానికి చెందినటువంటి అధికార పార్టీ నాయకులు అందరూ చొరవ తీసుకొని ఇది అతి త్వరలో దీన్ని వినియోగంలోకి తెచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అటు పంచాయతీ అధికారులతో ఇటు మార్కెటింగ్ శాఖ అధికారులతో ఇద్దరినీ సమన్వయం చేసుకొని అటు అధికార పార్టీ నాయకులు కానీ, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వీళ్ళందరూ దీన్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీన్ని సిట్టింగ్ చేసి త్వరలో ప్రారంభించే విధంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సమీపంలోనే TTD కళ్యాణ మంటపాన్ని కూడా చూడడం జరిగింది. ఇల్లు కట్టు చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. అంటే ఒక సామాన్యునికి, ఒక మధ్యతరగతి వాళ్లకు పెళ్లి చేయాలంటే ఎంత కష్టమో దీన్ని బట్టి అర్థమవుతోంది. అంటే ప్రారంభం నుండి ఒక కళ్యాణ మంటపం అంటే సమస్యలు వస్తాయి. లక్షలు ఖర్చు పెట్టాల్సిన కళ్యాణ మంటపాలు కొన్ని ఉంటాయి. అంత బీదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు పెట్టలేరు. కాబట్టి వీళ్ళని దృష్టిలో పెట్టుకొని TTD వాళ్ళు అటు దేశవ్యాప్తంగా, ప్రత్యేకించి మన రాష్ట్రంలో అనేక చోట్ల కళ్యాణ మంటపాలు నిర్మించడం జరిగింది. అందులో భాగంగా కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండల కేంద్రంలో ఈ యొక్క TTD కళ్యాణ మంటపాన్ని గతంలో నిర్మించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు నిర్వహణ సక్రమంగా లేని కారణంగా ఇది ఐదు సంవత్సరాల క్రితం మూతపడిపోయింది.
దాని మీద ప్రజా ఒత్తిడి మేరకు దాన్ని TTD వాళ్ళు మళ్ళా రెనోవేట్ చేయడం జరిగింది. దాదాపు కోటి ముప్పై లక్షల రెనోవేషన్కే ఖర్చు పెట్టారు. అది కూడా పూర్తి అయిపోయి దాదాపు ఐదు నెలలు కావచ్చింది. ఇంతవరకు అది మళ్ళా వినియోగంలోకి రాలేదు. ఇది అలానే వదిలిపెడితే మళ్ళా శిథిలావస్థకు పోతుంది. గతంలోనే కట్టింది శిథిలావస్థకు పోయి మూసేశారు, ఐదేళ్ళు మూతపడిపోయింది, రెనోవేట్ చేశారు, కోటి ముప్పై లక్షలు ఖర్చు పెట్టారు, నాలుగు నెలలు అయింది, దాన్ని ఓపెన్ చేయలేదు, మళ్ళీ వచ్చేసి శిథిలావస్థకు చేరుకుంటుంది. ఇది ఎవరి డబ్బు? ఇక్కడ రైతు బజారుకు పెట్టినటువంటి కోటి ఇరవై లక్షలు కానీ, అక్కడ TTD కళ్యాణ మండపం అనేటువంటి కోటి ముప్పై లక్షలు కానీ, ఇది ఫైనల్గా ప్రజలది. ప్రజల డబ్బు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానికి వినియోగం లేకుండా వినియోగంలోకి రాకుండా చూడడం అనేది ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇమ్మీడియట్గా TTD కళ్యాణ మంటపానికి సంబంధించి TTD అధికారులు, ఈ యొక్క రైతు బజారుకు సంబంధించి జిల్లా అధికార యంత్రాంగము ఇమ్మీడియట్గా వీటిని ఓపెన్ చేసడానికి చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.